అత్యవసరంగా డబ్బు అవసరం ఉంటే బయట ఇంట్రెస్ట్ రేట్ అధికంగా ఉంటుంది అనే కారణంతో చాలామంది కూడా బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీల దగ్గర నుంచి అప్పు తీసుకుంటారు. ఎక్కువ మొత్తంలో లోన్ తీసుకొని ప్రతి నెల కొంచెం కొంచెం కట్టుకునేటువంటి ఈ ఈఎంఐ రూపంలో చెల్లించేటువంటి వెసులుబాటు ఉండడం వల్ల చాలామంది ఆల్మోస్ట్ బ్యాంకు నుంచి రుణం తీసుకోవడానికి ఇష్టపడతారు. అయితే ఈ ఈఎంఐ చెల్లింపుల్లో ఏదైనా ఆలస్యం జరిగితే ఆయా సంస్థలు కస్టమర్లకు చుక్కలు చూపిస్తున్న విషయం మనకు తెలిసిందే. ఫైన్ల పేరుతో భారీగా దండుకుంటాయి. అయితే వాటికి చెక్ పెట్టేందుకు ఆర్బీఐ రంగంలోకి దిగింది. సాధారణంగా రుణాలు చెల్లించని పక్షంలో బ్యాంకులు వారి ఏజెంట్లను పంపి వాహనాన్ని జప్తీ చేయమని వారికి సూచిస్తాయి. ఆర్బీఐ కొత్త రూల్స్ ప్రకారం ఇప్పటి నుంచి ఏ వాహనం కూడా జప్తు చేయబడదు. ఎవరైనా అలా చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. రుణగ్రహీత తన వాహనంపై తీసుకున్నటువంటి రుణాన్ని తిరిగి ఇవ్వలేనప్పుడు బ్యాంకులు, ఆర్థిక సంస్థలు డబ్బు వసూలు చేయడానికి తమ సేకరణ ఏజెంట్స్ను పంపుతారు. ఒకవేళ మీతో వారు అమర్యాదగా ప్రవర్తిస్తే వారిపై ఫిర్యాదు చెయ్యొచ్చు. ఎఫ్ఐఆర్ ప్రకారం వెంటనే చర్యలు తీసుకోవడంతో పాటు లక్ష రూపాయల జరిమానా విధిస్తారు. సాధారణంగా నెలవారీ చెల్లించాల్సినటువంటి ఈఎంఐ మొత్తాన్ని ఆలస్యంగా చెల్లించినందుకు బ్యాంకులు ఖాతాదారుల నుంచి జరిమానా వసూలు చేస్తాయి. అయితే ఆర్బీఐ కొత్త ఆదేశాల వల్ల ఇకపై బ్యాంకులు, ఫైనాన్స్ కంపెనీలు ఈఎంఐ ఆలస్యంపై జరిమానా, వడ్డీని వసూలు చేయకుండా నిరోధిస్తుంది. లోన్ డిఫాల్ట్ టైంలో వడ్డీ రేటుకు అదనపు ఛార్జీలను జోడించడాన్ని సెంట్రల్ బ్యాంక్ ఇప్పటికే నిషేధించిన విషయం మనకు తెలిసిందే. ఇక పెనాల్టీ ఛార్జీలపై ఎలాంటి అదనపు వడ్డీని వసూలు చేయొద్దని బ్యాంకులకు తెలిపింది. గత కొంతకాలంగా ఇలాంటి సంఘటనలపై ఫిర్యాదులు పెరగడంతో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రంగంలోకి దిగింది.